దేవర మూవీ చూసి చంద్రబాబు ఇలా మాట్లాడతారని అయితే ఎవరు ఊహించుండరు. దేవర సినిమాని చూసినటువంటి నారా చంద్రబాబు నాయుడు సినిమా చాలా బాగుందని, ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రాదని, ఎంతో అద్భుతంగా తీశారు. సో ఖచ్చితంగా దేవర సినిమా అయితే ప్రతి ప్రేక్షకుడు చూడాల్సినటువంటి సినిమా అంటున్నారు నారా చంద్రబాబు నాయుడు. సో చంద్రబాబు చెప్పిన దాని ప్రకారం దేవర సినిమాకి స్పెషల్ పర్మిషన్స్ ఇచ్చి, అలాగే దేవర సినిమా కోసం ప్రత్యేకించి ఇచ్చినటువంటి అనుమతుల వల్ల దేవర కోసం మంచిగా ఇప్పుడు చంద్రబాబుకైతే చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. సో దేవర మూవీని థియేటర్లో తీసుకుని వచ్చి ప్రేక్షకులకి మంచి కిక్నిచ్చారు కొరటాల. సో అనుకున్న సమయానికే దేవర సినిమాని థియేటర్లో తీసుకొచ్చిన నేపథ్యంలో అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంది. దేవర సినిమాపై ఫ్యాన్స్ ఇచ్చేటువంటి రివ్యూ కాస్త అటు ఇటు ఉన్న ఎన్టీఆర్ అభిమానులు మాత్రం పండగ చేసుకుంటూ ఉన్నారు. దేవర సినిమా ఎంతో ఎక్స్ట్రాడినరీగా ఉందని థియేటర్లో అయితే ఫ్యాన్స్ కి పూనకాలు వచ్చేసాయంటూ చెప్తున్నారు. సో దేవర సినిమాని చూసి ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా అయితే చెప్తున్న నేపథ్యంలో సో నారా చంద్రబాబు నాయుడు కూడా ఎంతో చక్కగా చెప్తున్నారు. రెండు క్యారెక్టర్స్ చేయడం చాలా కష్టమని నేను విన్నాను, ఇప్పుడు ఎన్టీఆర్ ని చూస్తున్నాను. దేవర సినిమాతో ఎన్టీఆర్ కి మరింత పేరు రావాలి. ఇప్పటికే యుఎస్ లో గ్లోబల్ స్టార్ గా అయితే మన ఎన్టీఆర్ కి పేరుంది. ఈ సినిమాతో ఆ పేరు మరొకసారి అయితే మారుమోగించాలని ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. అందుకే ఇప్పుడు దేవరకి ఆల్ the very best చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. సో కళ్యాణ్ రామ్ ప్రొడ్యూసర్ గా మంచి లాభాలు గడించాలని, హీరోగా ఎన్టీఆర్ కి హిట్టు కొట్టాలని విషెస్ ని అందించారు ఏపీ సీఎం చంద్రబాబు.